హలో హాయ్ అండి. మా చిన్న గార్డెన్లో మొక్కలు చూస్తున్నారు కదా, మొక్కలకి కొంచెం పోషకాలు తక్కువ అయ్యాయని చెప్పి బయట నుంచి ఎండిపోయిన ఆవు పేడ తీసుకొచ్చి వేసాము చెట్లకి. ఒక 2 వారాల తర్వాత చూస్తే ఇలా 2 రకాల 3-4 రకాలైతే మొక్కలైతే వచ్చేసాయి. కానీ అవి ఏం మొక్కలు అర్థం కావట్లేదు. సో ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి గూగుల్ లెన్స్లో ఫోటో తీసేసి ఇవి ఏం మొక్కలు తెలుసుకోవడానికైతే ప్రయత్నం చేశాను. మనకి చాలా కొన్ని యాప్స్ కూడా ఉన్నాయన్నమాట. మనకి ఆ మొక్కలు ఏంటో తెలియకపోతే కొన్ని యాప్స్లలో కూడా మనం చూసుకోవచ్చు. బట్ నేనైతే మళ్ళీ యాప్ డౌన్లోడ్ చేయాలి, ఇదంతా ప్రాసెస్ ఎందుకులే అని చెప్పేసి జస్ట్ గూగుల్ లెన్స్ అయితే యూజ్ చేశాను. ఈ లెన్స్ మాత్రం చాలా వాటికైతే చాలా బాగా పనికొస్తుంది. సో నేను ఇలా ఏ మొక్క అని తెలుసుకున్నప్పుడు రన్నర్ బీన్ అని ఒకటి తెలిసిందనమాట. ఒక మొక్క అయితే ఇలా బయటపడింది. అయితే ఇది తినాలా వద్దా అనేది నాకు తెలుస్తలేదు. చాలాసేపు అయితే దీని గురించి చూశానన్నమాట గూగుల్లో. అండ్ అలాగే ఇంకో మొక్క కూడా ఉంది కదా, సో ఇంకో మొక్క గురించి చూస్తేనేమో ఇది వచ్చిందనమాట, స్కార్లెట్ క్రీపర్ అంట. సో మొక్క అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయనుకుంటా. ఆవులు తిని వాటిని ఆ సీడ్స్ ఆ డంగ్లో రావడం వల్ల సో ఇలా అయితే ప్లాంట్స్ వచ్చేసాయి. సో ఆవు వల్ల ఎంత ఉపయోగమో తెలుస్తుంది కదా. సో ఇదైతే తినచ్చు అనేసి చూపిస్తుంది. ఇవి తినే కాయలే అన్నమాట బీన్స్. చూడడానికైతే బీన్స్ లాగే ఉన్నాయి. సో తినచ్చు అని అయితే అనుకుంటున్నాను రన్నర్ బీన్స్. నేనైతే ఎప్పుడూ చూడలేదు. సీడ్స్ కొంచెం వేరే కలర్లో నార్మల్గా లేకుండా వేరేగా ఉన్నాయి కదా, సో తినచ్చో లేదో అనుకున్నాను. బట్ తినచ్చు అని అయితే తెలిసిందనమాట గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత. చెట్లకి పోషకాల కోసం అని పేడని తీసుకొస్తే ఒక మంచి చెట్టు అయితే నాకు ఇచ్చేసింది ఆవు. ఆవు వల్లే కదా ఇదంతా సాధ్యమయ్యేది, అందుకే అంటారేమో ఆవుని గోమాత అని. సో ఫైనల్గా అయితే ఒకటైతే వెజిటబుల్స్ అనమాట, వెజిటబుల్ ప్లాంట్, ఇంకొకటేమో ఫ్లవర్ ప్లాంట్ అనమాట. సో ఫ్లవర్ కూడా చాలా బాగుంది. కానీ ప్లాంట్స్కి మాత్రం ఎక్కువగా కౌడంగ్ని వేయద్దు, చచ్చిపోయే సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి అన్నమాట. ఒకసారి తెలియక మేము ఎక్కువగా వాడాము. సో వితిన్ 1 వీక్లోనే చెట్లన్నీ చనిపోయాయి. సో ఎంత వాడాలో అంతే వాడాలి. సో ఇది మా మినీ గార్డెన్ అనమాట. సో ఈ మినీ గార్డెన్లో వచ్చిన ఈ 2 ప్లాంట్స్ అనమాట. ఒకటి క్రీపర్, 2 కూడా క్రీపర్సే. ఒకటేమో వెజిటేబుల్స్ అండ్ ఒకటేమో ఫ్లవర్. సో బాగున్నాయి అన్నమాట ఈ 2 ప్లాంట్స్ కూడా. ఇంకా ఉంచుకుందాం అనుకున్నాను, తీసివేయట్లేదు. ఇలాగే మనం ఏం తిన్నా కానీ వెజిటేబుల్స్ తింటే, అలాగే ఫ్రూట్స్ తిన్నా కానీ వాటి చెత్త అంతా తీసుకొచ్చి ఇందులో వేయాలన్నమాట. మనకు తెలియకుండానే ఎన్నో ప్లాంట్స్ వచ్చేస్తాయి. ఇలాగే జామకాయ చెట్టు, సపోటా చెట్టు, ఇట్లాంటి చెట్లు ఎన్నో మొలిచాయి. కానీ ఇంట్లో అంత ప్లేస్ లేక అయితే పెంచుకోవట్లేదు. సో ఈ వీడియో మీకు నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి.